ఊరికి వచ్చాం. ప్రజెంట్ అయితే మేము ఒక ఊర్లో ఉన్నాం.
వీళ్ళు పలానా వాడిలాగే చెప్తున్నారు.
మార్కెట్లు చూడండి, మార్కెట్.
మన స్టేట్ అయితే కాదు కాబట్టి.
మన స్టేట్ అయితే కాదు ఫ్రెండ్స్. కత్తులు కూడా చూడండి. గోమర్ డాక గిజిజిగే గోమర్ డాక యూట్యూబ్.
ఏం కాదు.
ଶହେ ଟଙ୍କା, ଶହେ ଟଙ୍କା, ହୋଲସେଲ, ହୋଲସେଲ, ଶହେ ଟଙ୍କା, ଶହେ ଟଙ୍କା।
పెద్ద సంత అంటారు ఇది.
ఉమ్, ఉమ్. తీసుకుంటా అది తీసుకుంటే అలాంటి తీసుకోవాలి. దూరం వెలుగుతాయి అవి లైట్లు. ఉమ్. మంచి లైట్లు వచ్చినాయి మరి.
<laughs>
కాజన ఏంటి అన్న
ఏంగంటే కానీ సాయం గుమ్మాసంత గుమ్మాసంతలో గాయంత్రం ఎంత డొక్కతో నవ్వే కానీ ఇయ్య.
కొత్త కొత్త
ఆయన రే
పోతే నా పాప నాకంలే.
కొన్ని కొట్టినప్పుడు ఇరవై ఎర్ర కనపై ఆయిరతి
సోడు సంత కానీ
నమ్మకం sir kisi misi nada tin nyana anta nyang be. Enne la pura ne le.
గాడి జియాంగం చేస్తే అంత
Gari kalkal kan agar pabbi kalkal kudina agar pabbi kalkal. Ke kota kuni baik kota ndak kuti de kota kota kodina kodo sarasana nyang be kan bio nyaram kisi misi nambri ayam asan tegane no ki warap ti asala ongger brenal asala on kalkal girai binda domban besi yirse ka.
నమ్యగిల్ bangsa పెద్ద సంత ఇది. సుఖంపేట సంత సార్ తమిదే.
Nam kana su le manra nambir air rain usunde ke nyerana na yang bi.
తమిజన దకోతి పుల్లు కోత ఇవ్వాలి నంబరి
Eh aduh toda direct air te.
మన అయ్యప్ప అన్ని లాంగిలో అతనికి దగ్గర
Oh, angate gapit ni pun tentu. Ha?
పోతే అమ్మ పక్కనే
Rayani. Astronara.
పోతలే దకోతే
Amang ni tu lain dah tu.
చిన్న సేల నంబరం కార బరా.
అవున పడేలా అయితే ఎంత నెంబర్ నాయి కాలే అంతే.
Ya, are amang. Tarabat gotin da kuti.
అలా గోపామరం దిగ దిగ పోను పొనుల రప్పి బతే ఇంద్రాసన్.
Riban itu gamat baksala dalbir riban.
ఓ.
Ai gija jana to korinya jante ka o banya dakote gijido dajing ambri anjam tante bago ami destination liye rai ta api saber na pongya
hi friends, చూడండి, ఇది మన స్టేట్లోనైతే కాదు, వేరే స్టేట్.
wiring derele phone ay
మీరు ఎవరైనా ఈ ఈ ప్లేస్ని ఎప్పుడైనా చూసారా? ప్రతిదీ మనకు దొరుకుతుంది.
wiring de lekka male mar
సామాన్లు కూడా ప్రతి సామాన్లు దొరుకుతాయి. అనేక లైట్లు కూడా దొరుకుతాయి.
Dragon put
Arasingaro
పోయి మాట్లాడుతున్నారు.
Mula meeting mula na meeting jare kan jin.
సరే వెళ్దామా? సరే
Wan ada kulgadu.
ముందు
Rama baba.
Please friends, ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. చాలా జరుగుతున్నాయి ఇటువంటి సంతలు మన ఇండియాలోనైతే పెద్దగా ఎక్కడా జరగదు.
చూపిస్తాను
చూడండి చేపల మార్కెట్, ఎవరికైనా ఏ చేపలు కావాలంటే చూడండి.
చూడు గాజుల మార్కెట్,
గాజుల మార్కెట్, ప్రతిదీ ఏ వస్తువు దొరకదు అని ఉండదు, దొరుకుతాయి.
బూట్ల మార్కెట్.
చూడండి ప్రతిదీ యాపిల్ పళ్ళు దొరుకుతున్నాయి. మన ఇష్టం ఫ్రెండ్స్, మన ఇండియాలో మన ఆంధ్రాలోనే లాగైతే ఉండదు. ఇది మేము వచ్చింది మన ఆంధ్ర కాదు, అదర్ స్టేట్ అన్నమాట.
కొనుక్కోడు
కుదర వెళ్దాం పదా, చూద్దాం.
బ్లాక్ పిచ్చి అయిపోతుందంట.
ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఓకేనా?
Apa kucingnya apa tadi apa? Apa kucing yang besar mat kita?
పదరా కొంత. చూడండి ఫ్రెండ్స్,
Barang dia
wholesale market బట్టల షాప్ చూపిస్తాను. సెకండ్ హ్యాండ్లు ప్రతిదీ సెకండ్ హ్యాండ్లే దొరుకుతాయి ప్రతిదీ. ఇవన్నీ కనిపించినవి ఇదేంట్రా, ఇదేనే.
Kan?
చూడండి ఫ్రెండ్స్, ప్రతిదీ ప్యాంట్లు ఇక్కడ ఏవైనా ఏ ప్రతి ఐటెం అయినా ఏదైనా దొరుకుతుంది.
తీసుకుంటావా?
చూడు నీ ఇష్టం, ఏది తీసుకుంటావు పరా వెళ్ళిపోతుంది. నాలుగు
వద్దా?
ନୂଆ ପ୍ୟାଣ୍ଟ ଆଜ୍ଞା, ବଡ଼ ସାଇଜ୍। ଆରେ ନୂଆ ନୂଆ ପ୍ୟାଣ୍ଟ, ବଢ଼ିଆ ପ୍ୟାଣ୍ଟ,
చూడు, సెకండ్ హ్యాండ్ గురు,
ବଢ଼ିଆ ପ୍ୟାଣ୍ଟ ଆଜ୍ଞା। ଆମେ ସେକେଣ୍ଡ ହ୍ୟାଣ୍ଡ ବିକୁଛୁ, ନୂଆଟା ଆଣିକି ସେକେଣ୍ଡ ହ୍ୟାଣ୍ଡ ବିକୁଛୁ।
ఎంత గురు?
ନୂଆଟା ଶହେ କୋଡ଼ିଏ ଗଣ୍ଡରେ ପନ୍ଦରଶହ ବାରଶହ।
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చూపించిన ప్యాంటు ఒకటి నూట ఇరవై రూపాయలు అని చెప్పారు. అది కూడా సెకండ్ హ్యాండ్ ప్యాంటు. మార్కెట్కి వస్తే ఇలాగా సైడ్లకి ఆపవలసి వస్తాయి బళ్ళు. చూడండి, ఇంత పైకి కూడా లారీ వచ్చింది. ఇప్పుడు మార్కెట్ అంతా తిరగడం అయిపోయింది,
ఇది దిగేస్తున్నాము.
కిందకి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి పల్లె ప్రచారం. Welcome to పల్లె ప్రచారం. ఎవరైనా మన వీడియోని మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే subscribe and like and share చేయండి ఫ్రెండ్స్. చూడండి, మన వైపు ఇలాంటి జీపులు వస్తే పోలీసులు వచ్చారు అంటారు, కానీ ఇది మామూలుగా పాసింజర్గా ఓడుతున్న
టాక్సీ
వ్యాన్ ఫ్రెండ్స్. అది
టాక్సీ రా, టాక్సీ టాక్సీ.
ప్రతిదీ చుట్టూ ఎటు చూసిన పచ్చని చెట్లు,
ఇలా పోలీస్ స్టేషన్ చూపించరా.
రోడ్డు పక్కనే పోలీస్ స్టేషన్ కూడా ఉంది ఫ్రెండ్స్.
ఇదిరా, ఇదే పోలీస్ స్టేషన్.
ఇది పోలీస్ స్టేషన్ స్కూలు. నేను మీకు చూపిస్తున్న, మీరు చూస్తున్న వీడియో మన స్టేట్లో కాదు ఫ్రెండ్స్, పక్క స్టేట్. నాకైతే తెలియదు. ప్రస్తుతానికి మార్కెట్ చూడడానికి వెళ్ళాము. మార్కెట్ మీకు ఎలాగైనా చూపించాలనే ఉద్దేశంతో. ఆ మార్కెట్ ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్. ప్రతిదీ ఘాటి రోడ్డు, చలి ఎక్కువ వేస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ వ్యాను మన ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఎవరైనా జీపే అనుకుంటారు,
కారు జీప్ కారు,
పోలీస్ జీప్ వచ్చింది అంటారు
పోలీస్ కారు వచ్చిందంట బాబాయ్.
మన ఆంధ్రాలోనైతే.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సుమన్ సవర. మన యూట్యూబ్ నేమ్ వచ్చి పల్లె ప్రచారం. ప్రతిదీ మన పల్లెల్లో, మన పల్లెటూరులో జరుగుతున్న వీడియోస్ అంతా మీకు పెడతాను.